హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయేది కథ మాత్రం అస్సలు కాదు. ఇది నా జీవితంలో జరిగిన ఒక భయంకరమైన, అనుకోకుండా జరిగిన ఒక సంఘటన. ఇది నేను 20 ఏళ్ళ, 25 ఏళ్ళ కింద జరిగిన సంఘటన. ఇప్పటి వరకు కూడా నేను దీన్ని మర్చిపోలేదు. మర్చిపోయే సంఘటన కాదు. సరే, ఇది మీరు నమ్ముతారా నమ్మురా అనే వేరే విషయం. ఎందుకంటే కొన్ని విషయాలు మన కళ్ళతో మనం చూస్తే తప్ప మనం నమ్మలేము. కానీ నేను ఈ విషయాన్ని మాత్రం మీతో షేర్ చేసుకుంటాను. అది 2002 ఫిబ్రవరి, చలి ప్రాంతం, చలి సమయంలో ప్రాంతం. నైట్ 10 దాటగానే రోడ్ల మీద ఎవరు ఉండే పరిస్థితి లేదు. అప్పుడు ఆ టైంలో చలి కూడా బాగా ఉండేది. మేము హైదరాబాద్ శివారు ప్రాంతంలో ఉన్న సరూర్ నగర్లో ఉండేవాళ్ళము. అదే మా ఊరు. అప్పుడు సరూర్ నగరు హైదరాబాద్కి మధ్యలో కొంచెం ఒక కట్ట ఉండేది, చెరువు కట్ట ఉండేది. ఆ కట్ట ఒక 2.5 కిలోమీటర్లు ఉంటుంది. ఒక సైడు చెరువు, ఇంకో సైడు చెట్లు మాత్రం ఉండేవి. మనం సరూర్నగర్లోకి ఎంట్రీ కావాలంటే ఆ కట్ట పై మీద నుంచి కూడా పోవాలి. ఆ కట్ట మధ్యలో ఒక గుడి కూడా ఉంది, పోచమ్మ టెంపుల్ అంటారు దాన్ని. అయితే ఆ కట్ట గురించి ఏం చెప్పుకుంటారంటే అందులో చాలామంది సూసైడ్ చేసుకున్నారు. ఎన్నో సంవత్సరాల నాటి చెరువు అది, నవాబుల కన్నా కూడా ముందు చెరువు. ఎంతో మంది అందులో దూకి చచ్చిపోయేవాళ్ళు, కొందరు ఆత్మలై తిరుగుతుంటారని కూడా చాలా రూమర్స్ ఉన్నాయి. కాకపోతే మాకు చెప్తూ ఉంటే మేము పెద్దగా పట్టించుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే అందరూ అంతే కదా, ఏదైనా మనం కళ్ళతో చూస్తే కానీ అంత ఈజీగా మనం ఎదుర్కోము. సర్లే ఏదో అంటుంటారు అనుకునే వాళ్ళం. కానీ అలాంటి సంఘటన నా జీవితంలో జరుగుతుందని మాత్రం నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. ఇది మీకు షేర్ చేస్తాను. నేను ఒక టీవీ ఛానల్లో అడ్వర్టైజింగ్ డిపార్ట్మెంట్లో ప్రమోటర్గా పనిచేసేవాడిని. మా పని ఏంటంటే డిఫరెంట్ కంపెనీస్ వాళ్ళ ప్రోడక్ట్స్ని వాటిని మా ఛానల్లో ప్రమోట్ చేయడము. అట్లాగే ఈ సినిమా వాళ్ళ కొత్త సినిమా రిలీజ్ అయ్యారు ప్రోమోస్, టీజర్స్ కూడా మేము మా ఛానల్లో ప్రమోట్ చేసేవాళ్ళం. ఆ టైంలో రాజశేఖర్ నటించిన శేషు సినిమా రిలీజ్కి సిద్ధంగా ఉంది. దాని టీజర్ని మా ఛానల్లో ప్రమోట్ చేయడానికి నాకు అవకాశం దక్కింది. అదే ఆ విధంగా నాకు రాజశేఖర్ జీవితం కూడా పరిచయం అయ్యారు. అయితే ఆ సినిమా యొక్క pre release function Holiday Inn Krishna జూబ్లీహిల్స్లో ఉన్న హోటల్లో పెట్టుకున్నారు. నాకు కూడా ఇన్విటేషన్ వచ్చింది. నేను ఒక్కడే వెళ్ళకుండా మా ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వెళ్ళాము. ఇది కామనే కదా, మనం వెళ్తే మన ఫ్రెండ్స్ అప్పుడు యంగులో ఉన్నాం కనుక సరే మందు అన్నీ ఉంటాయి కనుక ఫ్రెండ్స్తో వెళ్ళాము. పెద్దగా మేము తాగేవాళ్ళం మేము కాదు, ఎప్పుడో ఒకసారి సోషల్ డ్రింకర్స్ మేము. అప్పుడు ఒక 2 పెగ్గులు మంచి స్కాచ్ అది తాగేసి మా పని మేము చేసుకొని తినేసి బయటకు వచ్చేసరికి 1, 1:30 అయింది. ఆ టైంలో మా ఫ్రెండ్స్ని నేను గాంధీనగర్లో దింపేసి స్ట్రైట్గా సరూర్ నగర్ సైడ్ వచ్చేసాను. అయితే నేను సరూర్ నగర్ కట్ట దగ్గరికి వచ్చేసరికి దాదాపు 2:30 ఆ టైం అయింది. ఖచ్చితంగా చెప్పలేను కానీ 2:30 అయితే అయింది. నేను ఒక 500 మీటర్స్ కట్ట లోపలికి వచ్చేసరికి నాకు ఎదురుగా ఒక 200-300 మీటర్స్ ముందర ఒక అమ్మాయి మంచి చీర కట్టుకొని చేతులు అడ్డం పెట్టి నన్ను ఆపడం నేను గమనించాను. అది చూసి నేను ఏంటబ్బా ఈ టైంకి ఎవరు అన్న ఆలోచన నా మైండ్లో వచ్చింది తప్ప నాకు ఇంకా పెద్దగా ఆలోచన రాలేదు. నేనేమనుకున్నానో మళ్ళీ చెప్తాను. నేను అలాగే స్ట్రైట్ ఫార్వర్డ్ ఫాస్ట్గా పోకుండా పక్కకు జరగవే ముండా అని తిట్టుకుంటూ నేను ఫాస్ట్గా ఆమె గుద్దుకుంటూ వెళ్ళిపోయాను. నేను ముందరికి ఒక కిలోమీటర్, ఒక 500-600 మీటర్స్ నేను ఆగలేదు అసలు, స్ట్రైట్గా వెళ్ళిపోయాను. తర్వాత నేను ఆగి, అరే నేను గుద్దాను కదా అన్న ఆలోచన మళ్ళీ నా మైండ్లో ఒక ఆలోచన స్టార్ట్ అయింది. అప్పటిదాకా స్టన్ అయిపోయిన నా మైండ్ అసలు ఏం పని చేయని మైండ్ ఒక్కసారి పని చేయడం స్టార్ట్ అయింది. నేను ఇంత ఫాస్ట్గా వచ్చి అమ్మాయిని గుద్దినప్పుడు అయితే నేను కింద పడాలి, లేక కనీసం లేకపోతే ఆమెనే కింద పడి దెబ్బలు తాకాలి కదా అని నేను వెనకకు తిరిగి చూస్తే అసలు అక్కడ ఎవరూ లేరు, ఎవరూ లేరు. అది చూసిన నా మైండ్ పోయి పిచ్చెక్కిపోయింది నాకు. అసలు నా నర నరాలు నొప్పి స్టార్ట్ అయింది. అసలు ఏమీ పని చేయట్లేదు మైండ్. ఏం జరిగిందన్న ఆలోచన అసలు నాకు రకరకాల మైండ్లో ఆలోచనలు వస్తున్నాయి. మామూలుగా మేము ఏమనుకున్నానంటే రోడ్డు మీద దోచుకునే దొంగలేమో ఆ అమ్మాయిని నిలబెట్టి ఆపి దోచుకుంటారేమో అన్న మైండ్లో పోయాము. ఎందుకంటే కొంచెం సరూర్నగర్ అనేది నిర్మానుష్య ప్రాంతము, అట్లా ఉండేవాళ్ళు దొంగలు కూడా. నేను ఆ ఉద్దేశంలో వెళ్ళాను. నాకైతే పిచ్చెక్కిపోయింది. అక్కడ ఎవరూ లేరు. మళ్ళీ వెనక్కి వెళ్ళి చూద్దామా అని అనిపించింది, కానీ నాకు ధైర్యం సరిపోలేదు. సరే ఏమైతే ఏమైంది అనుకుని చేతులు వణుకుతున్న చేతులతో ఆ బండి నడుపుకుంటూ అట్లాగే ఇంటికి వెళ్ళిపోయాను. నా దగ్గర హీరో హోండా CD 100 ఉండేది ఆ టైంలో. అప్పుడు నా వయసు 22 సంవత్సరాలు, ఇంకా మ్యారేజ్ అవేం కాలేదు. నేను వెళ్ళాను. ఇంటికి వెళ్ళేసరికి, పైకి వెళ్ళేసరికి మా మదర్ నన్ను చూసింది. ఏం నా చేతులు వణకడము, నాకు చెమటలు పట్టడం అంత చలిలో ఆమె గమనించింది. ఆమె గమనించి దగ్గర నుంచి ఏం జరిగిందని కొంచెం నిలదీస్తే నేను కొంచెం సేపు రిలాక్స్ అయ్యి ఆమెతో చెప్పసాగాను, అమ్మ ఇగో ఈ విధంగా జరిగిందని. అయితే మా అమ్మ ఏమన్నదంటే, అవును నాన్న, అవి వాటిని కొరివి దయ్యాలంటారు. అవి కోరికలు తీరక చచ్చిపోయే ఆడవాళ్ళు కొరివి దయ్యాలుగా మారుతారు. అవి పెళ్లి కాని మగవాళ్ళని పట్టుకొని వాటి కోరికలు తీర్చుకునే క్రమంలో అలా అలా చేస్తాయని చెప్పింది. ఆ మాట వినేసరికి నా ప్రాణం గాల్లోనే గాల్లోనే పోయింది. మీరు నమ్ముతారా లేదో, కనీసం ఒక వారం రోజుల దాకా కూడా నాకు నిద్ర పట్టలేదు. మా అమ్మగారు చేతికి నల్లదారం అవి కట్టి కొంచెం ఇది చేశారు. అయితే నేను తిట్టి ముందుకు రావడం వల్ల ఆమె వాళ్ళు వెళ్ళిపోతారట. ఎందుకంటే మనము తిడితే తిట్టాలట దయ్యాలను కానీ బూతులు తిట్టడం వల్ల వాళ్ళు వెళ్ళిపోతారట పక్కకు. ఈ విషయం మా అమ్మ చెప్పింది. నువ్వు తిట్టడం వల్ల నువ్వు సేవ్ అయ్యావు, ఇంకో నువ్వు ఆగకుండా చాలా మంచి పని చేసావని చెప్పి నాకు చెప్పింది. ఈ విషయాలు విన్న నేనైతే అసలు నిజంగా ఇప్పుడు మీతో చెప్తున్నప్పుడు కూడా నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇట్లాంటి సంఘటన నా జీవితంలో జరుగుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు ఫ్రెండ్స్. అసలు ఇలా జరిగింది అని చెప్పి మా ఫ్రెండ్స్ కానీ చెప్తే నిజంగా కూడా అందరూ ఆహా అంటున్నారు. ఏదో నా మీద నమ్మకంతో ఆహా అంటున్నారు తప్ప ఎవ్వరూ పెద్దగా నమ్మిన పాపన పోలేదు ఫ్రెండ్స్. ఇది నా జీవితంలో జరిగిన ఒక విచిత్రమైన సంఘటన. అయితే ఇంతటితోనే పోతుందని నేను అనుకున్నాను. కానీ నేను ఆ తర్వాత యూరోప్కి వెళ్ళాను. యూరోప్లో నేను 12 సంవత్సరాలు ఉన్నాను. అయితే మళ్ళీ ఒకసారి నాతో ఇలాంటి విధి వింత నాటకం ఆడింది. అది ఏం జరిగిందో నెక్స్ట్ దాంట్లో చెప్తాను. Thank you very much, friends.